వచ్చే ఎన్నికలో జనసేన ఎన్ని స్థానాల నుంచి పోటీ చేస్తుంది, జనసేనని పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు వంటి పలు ప్రశ్నలను కల్పించుకొని మరీ హరిరామజోగయ్య క్లారిటీ ఇస్తున్నారు. టీడీపీ పొత్తులో జనసేన ఎన్ని సీట్ల నుంచి పోటీ చేయాలనే దానిపై కాపు నేత హరిరామజోగయ్య లిస్టు రెడీ చేశారు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
వచ్చే సార్వత్రిక ఎన్నికలో జనసేన 41 అసెంబ్లీ, 6 పార్లమెంట్ స్థానాల నుంచి పోటీ చేయాలని హరిరామజోగయ్య సూచించారు. అంతేకాదు, అభ్యర్థులను కూడా తానే అనౌన్స్ చేస్తూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు లేఖ రాశారు. ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. టీడీపీతో జనసేన పొత్తుల విషయంలో తగు సూచనలు ఇస్తూనే ఉన్నారు హరిరామజోగయ్య. లేఖపై లేఖలు రాస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో పవన్ కు మరో లేఖాస్త్రం సంధించారు హరిరామజోగయ్య. రానున్న ఎన్నికలో 41 అసెంబ్లీ, 6 పార్లమెంట్ స్థానాల్లో జనసేన పోటీ చేయాలన్న హరిరామజోగయ్య ఆ స్థానాల్లో అభ్యర్థులను కూడా తానే ప్రకటించారు. ఆ స్థానాలపై ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడొద్దని, వాటి కోసం పోరాడాల్సిందేనని లేఖలో పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ భీమవరంతో పాటు నర్సాపురం స్థానాల నుంచి పోటీ చేయాలని సూచించారాయన. అదేవిధంగా మెగా బ్రదర్ నాగబాబును తిరుపతి అసెంబ్లీతో పాటు అనకాపల్లి పార్లమెంట్ స్థానం నుంచి బరిలోకి దిగాలన్నారు. అలాగే తాడేపల్లిగూడెం అసెంబ్లీ స్థానం నుంచి బొల్లిశెట్టి శ్రీనివాస్, కాకినాడ సిటీ నుంచి చిక్కాల దొరబాబు, కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ, పెందుర్తి నుంచి పంచకర్ల రమేష్, అనకాపల్లి నుంచి బొలిశెట్టి సత్యనారాయణ, రాజంపేట నుంచి ఎంవి రావు, గజపతి నగరం నుంచి పడాల అరుణ్ను పోటీ చేయాలని చెప్పారు హరిరామజోగయ్య. అలాగే నర్సాపురం పార్లమెంట్ స్థానం నుంచి మల్లినేడు తిరుమలరావు, కాకినాడ నుంచి సాన సతీష్, మచిలీపట్నం నుంచి బాలసూరి, అనకాపల్లి నుంచి కొనిదెల నాగబాబు లేదా బొలిశెట్టి సత్యనారాయణ, రాజంపేట ఎంవి రావు, విజయనగరం నుంచి గేదెల శ్రీనివాస్ను బరిలో నిలపాలని ఆయన చెప్పారు. కాపు సామాజిక వర్గం అధికంగా ఉన్న ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 6 స్థానాలు, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో 7 స్థానాలలో జనసేన పోటీ చేయాలన్న హరిరామజోగయ్య ఆ స్థానాల్లో టికెట్లు ఇవ్వాల్సిన నేతల పేర్లను కూడా సూచించారు. ఇక ఉమ్మడి విశాఖ జిల్లాలో 7, ఉమ్మడి కృష్ణా జిల్లాలో 3, ఉమ్మడి గుంటూరు జిల్లాలో 2, ప్రకాశం జిల్లాలో 1, నెల్లూరు జిల్లాలో 1 స్థానంలో బరిలోకి దిగాలన్నారు. రాయలసీమ జిల్లాలో 9 స్థానాల్లోనూ, ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో 5 స్థానాలను కోరాలని సూచించారు. ఎన్నికల నేపథ్యంలో పవన్ కు వరుసగా లేఖలు రాస్తున్న జోగయ్య ఈ 10 రోజుల్లోనే 4 లేఖలు రాశారు. టీడీపీ జనసేన మధ్య సీట్ల సర్దుబాటు జనాభా నిష్పత్తిలో జరుగుతుందా లేదా అని ఇటీవల హరిరామజోగయ్య ప్రశ్నించారు. సీట్ల కేటాయింపులో శాసించే స్థాయికి రావాలని కాపు కులస్తులు ఆలోచిస్తున్నారని అన్నారు. పవన్ కళ్యాణ్ కూడా అదే విధంగా సీట్లను డిమాండ్ చేయాలని స్పష్టం చేశారు. ఆ సీట్లను జనసేన దక్కించుకోలేకపోతే జరిగే నష్టం టీడీపీ అనుభవించాల్సి వస్తుందని కూడా హరిరామజోగయ్య తన విశ్లేషణలో హెచ్చరిస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుపై స్పష్టమైన ప్రకటన ఇంకా విడుదల కాకముందే జోగయ్య రాస్తున్న లేఖలు ఆ పార్టీలను ఇబ్బంది పెడుతున్నాయి. మరి పెద్ద ఆయన రాసిన ఆ లేఖకైనా జనసేన అధినేత స్పందిస్తారో లేక ఎప్పటిలాగే లైట్ తీసుకుంటారో చూడాలి.